కాకపోతే కొన్నాళ్ల క్రితం మేము వైసీపీకి వెళ్ళటం జరిగింది. మేము రాత్రింపగళ్ళు పనిచేసాం. మీరు కాదు, దయచేసి వైసీపీ వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను, ఈ వీడియో చూసి మీరు ఒక్కసారి ఆలోచించి ఓటు ఎవరికి వేయాలో వేయండి. నేనేమి ఎవరి మీద చెప్పడానికి రాలేదు. రాత్రింపగళ్ళు కష్టపడి పనిచేస్తే నేను, నా బిడ్డ రబ్బాని, మా అల్లుళ్ళు, మా ఫ్యామిలీ మొత్తం పనిచేశాం. ఇదిగో అతను ఎవరో తెలియదంటారని ఈ ఫోటో కూడా తీసుకొచ్చాను. నా కొడుకు రబ్బాని 24 ఏళ్ళు, నా బిడ్డ సినిమా యాక్టర్ లాగుంటాడు, ఎవరైనా చూడండి. మేము రాత్రి పగళ్ళు పనిచేసాం కాబట్టి చెబుతున్నా, ఆ పార్టీలో క్రమశిక్షణ లేదు, మంచి లేదు, చెడు లేదు. నా బిడ్డ చనిపోయినాక కావాలని చంపేశారన్నారు. నేను డీజీపీ గారికి లెటర్ పెట్టాను, సీఎం గారికి లెటర్ పెట్టాను, ఎస్పీ గారికి లెటర్ పెట్టాను. ఎస్పీ గారి దగ్గరికి 2-3 సార్లు తిరిగాను. ఆ పేపర్స్ అన్నీ కూడా తీసుకొచ్చాను. కావాలంటే కాదు అంటారేమోనని ఆ ఫైల్ ఉంది నా దగ్గర. 4 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా. మరి మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు నా వాళ్ళు అంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి నేను మైనార్టీ, నా బిడ్డ మైనార్టీ, మేము ముస్లిమ్స్, మరి మాకేంటి ఈ అన్యాయం? నా బిడ్డని చంపేశారు, చంపేసి ఆ కేసుని మాఫీ.